హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా దుర్గా ఆటోమోటివ్స్ మాది వర్క్షాపు. కడపలో నేను వర్క్షాప్ మనం ఏ పొద్దు షూట్ చేయలేదు, ఈ పొద్దు మనం మన వర్క్షాప్ గురించి షూట్ చేసుకుంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎంట్రన్స్ నుంచి చేస్తాము. అదే అక్కడి నుంచి మాకు ఎంటర్ అయితేనే అది మా సెక్యూరిటీ గేట్ అండి. అది రైట్ సైడ్లో సెక్యూరిటీ రూము. అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇది మా ట్రాక్టర్ గోడౌన్ అండి. మా ట్రాక్టర్స్ అన్నీ ఇక్కడే పెట్టుకుంటాం. గోడౌన్ ఇది చూడండి, చాలా వెహికల్స్ ఉన్నాయి. ఎవరైనా ప్రతి ఒక్క కస్టమర్ ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా అవసరం ఉన్న కస్టమర్స్ ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని విజిట్ చేసి కావాల్సిన ట్రాక్టర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో మన కావాల్సిన మోడల్స్ ఉన్నాయి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ బీపీ ఉంది, ఫోర్ సెవెంటీ ఫైవ్ ఎక్స్పీ ఉంది, ఎంఎస్ ఉంది, టూ సెవెంటీ ఫైవ్ ఉంది, అలాగే Mahindra Novo seven double five ఉంది. సో మనకి ఏ ట్రాక్టర్ కావాలన్నా కస్టమర్ వాళ్ళ అవసరానికి బట్టి ఉపయోగం బట్టి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కొత్తగా మన అరటి తోటలకు కూడా కావాల్సిన మోడల్ మహీంద్రా ఓజో కూడా ఉంది. సో మనకు కావాల్సిన రోటావేటర్స్ కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఇరవై నాలుగు బ్లేడ్లు ఉన్నాయి. మన చిన్న చిన్న ట్రాక్టర్లకు Mahindra two two four five బండ్లకు, అలాగే మహీంద్రా ఓజో బండ్లకు కావాల్సిన చిన్నది టిల్లర్ ఉంది, ఇరవై నాలుగు బ్లేడ్లు ఉంది. అలాగే మనకు నలభై రెండు బ్లేడ్లు కూడా ఉన్నాయి. మన ఫైవ్ సెవెంటీ ఫైవ్ కానీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ కానీ అందుబాటులో ఉన్నాయి. నలభై రెండు బ్లేడ్లు ఉన్నాయి. అలాగే మన రెగ్యులర్ బండి four seventy five, two seventy five, four seventy five, five seventy five కావాల్సిన ముప్పై ఆరు బ్లేడ్లు కావాలంటే ముప్పై ఆరు బ్లేడ్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మహీంద్రా టిల్లర్ ఇది బాగా పర్ఫార్మెన్స్లో కానీ పనితనంలో కానీ బాగుంటాయి. తర్వాత ఇది మాది ఎలక్ట్రికల్ రూమ్ అండి. దీనిలో మేము బ్యాటరీ ఛార్జింగ్స్ కానీ కస్టమర్ బ్యాటరీ ఛార్జింగ్స్ అయినా పెట్టుంటాము.
ఇక్కడ కరెంటు పెడతామండి మేము.
ఇది ఛార్జింగ్ మిషన్. ఇది ఎలక్ట్రీషియన్ రూమ్. ప్లస్ ఏమన్నా సెల్ఫ్ మోటార్స్ అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇప్పుకోవడానికి మాకు ఇది సెల్ఫ్ ఎలక్ట్రీషియన్ రూమ్. ఇది ఇది మా కస్టమర్ రూమ్ అండి. కస్టమర్ రూమ్ కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసాము. టీవీ ఉంది, సోఫా ఉంది, ఫ్యాన్ ఉంది, వాటర్ ఉన్నాయి, అన్నీ అరేంజ్ చేసామండి. ఇది మాది బైక్ పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ మేము బైక్స్ పార్కింగ్ చేసుకుంటాము. మా మా కొలీగ్స్ బైక్స్ అన్నీ ఇక్కడే పార్క్ చేస్తాము. తర్వాత ఇది మా ఫ్లోర్ వర్క్షాప్, మా వర్క్షాప్ ఇది. సో మా వర్క్షాప్లో వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయి. ఆఫీస్ రూమ్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలా.
ఇది వర్క్స్ మేనేజర్ రూమ్. ఇది వర్క్స్ మేనేజర్ ఇక్కడ కూర్చొని సిస్టమ్ వర్క్ అన్ని చేసుకుని ఆఫీస్ ఫీల్డ్ అన్ని వర్క్ చేసుకుంటారు. తర్వాత ఆఫీస్ రూమ్ ఇది. సూపర్వైజర్ వాళ్ళందరూ కూర్చొని ఆఫీస్ వర్క్ ఏదైనా ఉన్నా కూడా చెక్ చేసుకుంటారు. తర్వాత ఇది మా ఫ్లోర్ అండి. మాకు ఇక్కడ one two three four five six bays ఉన్నాయి మెయిన్గా. తర్వాత total eight nine vehicles at a time service చేసుకోవచ్చు. ఇక్కడనే మాకు ఫ్లోర్లో అంతా బాగా ప్రిపేర్ ఉంది. ఇది మా spare parts shop. Spare parts అండి. స్పేర్స్ ఏమున్నాయి కావాలన్నా ఇక్కడ నుంచి మేము తీసుకుంటాము. ఇతనే మా స్పేర్ పార్ట్స్ ఇన్ఛార్జ్ అజీమ్. ప్రతి ఒక్క మన మహేంద్ర ట్రాక్టర్ సంబంధించిన ఓల్డ్ వెహికల్ నుంచి అప్ టు న్యూ వెహికల్ వరకు ప్రతి ఒక్క స్పేర్ అవైలబిలిటీలో ఉంటుంది. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తర్వాత ఇక్కడ న్యూ డెలివరీ బే ఇది. New delivery vehicles manager service explanation ఇక్కడ చేస్తారు. ఇది టూల్ రూమ్. స్పెషల్ టూల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. జాకీలు, స్పెషల్ టూల్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. ఇక్కడ మనకి ఏం కావాలో స్పెషల్ టూల్, బండికి సంబంధించిన ప్రతి ఒక్క టూల్ ఉంటుంది. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సర్వీస్ పరంగా. ఇది ఇది నా బే అండి, నా టూల్ బాక్స్ ఇది.
పోతానులే.
ఇక్కడే మేము టూల్స్ అన్ని పెట్టుకుంటాము. అన్ని ఓపెన్ చేసుకుని ఇక్కడ నా నా సర్వీస్ వెహికల్స్ ఇక్కడ పెట్టుకుంటాము మేము. తర్వాత one two three four five five colleagues ఉన్నారు, ఫైవ్ మెకానిక్స్. ఇది మా మెకానిక్ రెస్ట్ రూమ్ అండి. ఇది ఇక్కడ మేము రెస్ట్ తీసుకున్నాం. డ్రెస్సింగ్ చేంజెస్ అన్ని ఇక్కడే ఉంటాయి. లంచ్ టైంలో రెస్ట్ తీసుకోవడానికి మాకు సోఫా ఉంది. భోజనం చేసేదానికి డైనింగ్ టేబుల్ ఉంది. వారంటీ స్టోర్ రూమ్ అది. వారంటీ ఏమైనా సామాన్లు వస్తే అక్కడ భద్రపరుచుకుని తర్వాత వారంటీ ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్లో. తర్వాత ఇది హైడ్రాలిక్ లూబ్రికేషన్ సిస్టమ్ ఇది, హైడ్రాలిక్ ప్రెస్సింగ్ ఇది, మినీ హైడ్రాలిక్ ప్రెస్సింగ్. చిన్న చిన్న ఏమైనా ఉన్నా మనం ఇక్కడే ప్రెస్సింగ్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. బాగా స్మూత్గా వర్క్ చేస్తుంది, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. చెప్పుకున్నాం కదండి, మన ఆఫీస్ మాకు సర్వీస్ ఏరియా ఇది. అటు ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాలా, మనకి ట్రాక్టర్లు వస్తే కనుక లోపలికి వచ్చి ఈ విధంగా లోపలికి తీసుకెళ్ళి ఇక్కడ సర్వీస్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మా సర్వీసింగ్ బే అండి. మనం వాటర్ వాష్ కొత్త వెహికల్స్ కానీ సర్వీస్ వెహికల్స్ కానీ ఇక్కడే వాటర్ వాష్ చేయడం జరుగుతుంది. చాలా ఎత్తులో ర్యాంప్ పెట్టుకోవడం ఉంది, అన్నీ బాగున్నాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే మాకు ఇంకొక గోడౌన్ ఉంది.
కస్టమర్ అంతా ఇక్కడ ఉంటారు, లోపల ఉంటారు.
ఇంతకు ముందుగా ఫస్ట్ గోడౌన్ చూపించాం కదా, ఇది సెకండ్ గోడౌన్, చాలా పెద్ద గోడౌన్.
ఇది పెద్ద గోడౌన్, చాలా విశాలంగా ఉంది. చాలా వరకు ట్రాక్టర్లు కూడా పట్టే అవకాశం ఉంది. Up to fifty to seventy vehicles వరకు స్టోర్ చేసుకోవచ్చు ఇక్కడ మేము, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇది మా టోటల్గా వర్క్షాప్. మాది కడప శ్రీ దుర్గా ఆటోమోటివ్స్, కడప అక్కాయిపల్లె సర్వీస్ సెంటర్. ఇది మన నియర్ మరియాపురం చర్చ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like and subscribe.